తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సర్వస్వం దారబోసి ఎన్నో త్యాగాలు చేసినటువంటి మాదిగ జాతి గత 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో అన్ని రంగాల్లో తీవ్రమైన అణచివేతకు గురై అణగారిపోయింది. ఈ సందర్భంలో ఎన్నో ఆశలతోని తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గత కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి తప్పులను సరిదిద్దుతూ, అవి పునరావృతం కాకుండా చూసుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాల్లో నియమితమవుతున్నటువంటి అన్ని రకాల పదవుల్లో మాదిగ సామాజిక వర్గానికి జనాభా ప్రాతిపదికన తగిన అవకాశాలు ఇచ్చి, అత్యంత ప్రాతినిధ్యాన్ని ఇచ్చి గౌరవించాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి విజ్ఞప్తి చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మాదిగల శక్తిని, మాదిగల బలాన్ని, మాదిగల కళలను, మాదిగల ఆటలను, మాదిగల సాంస్కృతిక కళారూపాలను, మాదిగ మేధస్సును అన్ని రకాలుగా ఉపయోగించుకున్న కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత అన్ని రంగాల్లో మాదిగ జాతిని తీవ్రంగా అణచివేసిన సందర్భం ఉంది. అందులో భాగంగానే తన మంత్రివర్గంలో మాదిగలకు స్థానం ఇవ్వలేదు. సీఎంఓ కార్యాలయంలో మాదిగ అధికారులను తీసుకోలేదు. టీఎస్పీఎస్సీలో మాదిగల సభ్యులుగా నియమించలేదు. హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో మాదిగల సభ్యులుగా నియమించలేదు. వైస్ ఛాన్సలర్ పదవుల్లో తీసుకోలేదు. రిజిస్ట్రార్ పదవుల్లో తీసుకోలేదు. ప్రవేశ పరీక్షలకు సంబంధించినటువంటి సెట్స్ కన్వీనర్లో కూడా మాదిగ బిడ్డలను తీసుకోకుండా కేసీఆర్ ప్రభుత్వం తీవ్రమైన అన్యాయం చేసిన విషయం ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో సింగిల్గా మాదిగల మెజార్టీ జనాభా, తెలంగాణ రాష్ట్ర పోరాటంలో ప్రధాన పాత్రలో ఉన్న జాతి మాదిగ జాతి. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన సామాజిక వర్గం కూడా మాదిగలు మాత్రమే. మరి కేసీఆర్ గత 10 సంవత్సరాలుగా అన్ని రంగాల్లో తీవ్రంగా అణచివేసిండు. అందులో ప్రధానంగా ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించినటువంటి పదవుల నియామకంలో మాదిగ జాతికి తీవ్ర అన్యాయం చేయడం జరిగింది. అందువల్ల ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో వైస్ ఛాన్సలర్లో తెలంగాణ రాష్ట్రంలో 10 మంది వైస్ ఛాన్సలర్ ఉంటే అందులో మాదిగలు లేరు. టీఎస్పీఎస్సీలో 10 మంది సభ్యులుంటే అందులో మాదిగలు లేరు. హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో ఒక చైర్మన్, ఇద్దరు వైస్ చైర్మన్ ఉంటే అందులో మాదిగలు లేరు. సెట్స్ కన్వీనర్లు 10 మంది ఉంటే ఆ 10 మందిలో మాదిగలు లేరు. అలాగే యూనివర్సిటీ రిజిస్ట్రార్లు 10 మంది ఉంటే ఆ 10 మందిలో మాదిగలు లేరు. ఇంకా భయంకరమైన ఘోరం ఏమిటంటే హైదరాబాద్లో ఉన్నటువంటి జేఎన్టీయూ యూనివర్సిటీలో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గోవర్ధన్ అనే మాదిగ ప్రొఫెసర్ను, ఎంతో అద్భుతమైన పరిపాలన అనుభవం కలిగినటువంటి మాదిగ ప్రొఫెసర్ను ఆడ రిజిస్ట్రార్గా వైస్ ఛాన్సలర్ నియమిస్తే కేసీఆర్ ప్రభుత్వం మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రొఫెసర్ అనే ఉద్దేశంతో 24 గంటల్లోనే ఆయన ఆర్డర్ను క్యాన్సిల్ చేసి రిజిస్ట్రార్ పదవి రాకుండా కుట్ర చేసి గోవర్ధన్ను, తద్వారా మాదిగ జాతిని భయంకరంగా అవమానించిన నీచమైన చరిత్ర కేసీఆర్ ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా నిజామాబాద్ తెలంగాణ యూనివర్సిటీలో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ గుండె డప్పు కనకయ్య రిజిస్ట్రార్ గా నియమితులైతే ఆయన కనీసం నెల రోజులు కూడా ఆ పదవిలో ఉంచకుండా అనేక రాజకీయాలు చేసి కపట నీతిని ప్రదర్శిస్తూ కర్కశంగా ప్రొఫెసర్ డప్పు కనకయ్యను కూడా రిజిస్ట్రార్ పదవి నుండి కేసీఆర్ ప్రభుత్వం దుర్మార్గంగా తొలగించిన సందర్భాలున్నాయి. అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో 10 యూనివర్సిటీల్లో ఏ యూనివర్సిటీలో మాదిగ బిడ్డలను రిజిస్ట్రార్గా తీసుకోలేదు. ఇద్దరు రిజిస్ట్రార్గా నియమించబడితే బలవంతంగా వాళ్ళను కూడా తొలగించిన నీచమైన చరిత్ర కేసీఆర్ ప్రభుత్వానికి ఉన్నది. అలాంటి సందర్భాల్లో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నత విద్యారంగంలో టీఎస్పీఎస్సీలో మాదిగల స్థానం జీరో తీసుకొచ్చిండు. ఉన్నత విద్యా మండలిలో మాదిగల స్థానం జీరో తీసుకొచ్చిండు. సెట్స్ కన్వీనర్లో మాదిగల స్థానం జీరో తీసుకొచ్చిండు. అలాగే యూనివర్సిటీ రిజిస్ట్రార్ పదవిలో మాదిగల స్థానం జీరో తీసుకొచ్చిండు. అనేక రంగాల్లో మాదిగ జాతి స్థానాన్ని జీరో తీసుకొచ్చి మాదిగ జాతిని ఘోరంగా అవమానించిన చరిత్ర కేసీఆర్ ప్రభుత్వానికి ఉంది. అందుకే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మాదిగల బిడ్డలు ఎంతో ఆవేదనతోని, ఎంతో ఆక్రోశంతోని కేసీఆర్ చేసినటువంటి అన్యాయానికి, కేసీఆర్ చేసిన మోసానికి ప్రతీకగా మొన్నటి ఎన్నికల్లో కేసీఆర్ ప్రభుత్వాన్ని మాదిగ జాతి చిత్తు చిత్తుగా ఓడించి తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అర్థం చేసుకుని, ఆలోచించి, కేసీఆర్ ముఖ్యమంత్రిగా మూర్ఖత్వంతోని, అహంకారంతోని మాదిగల పట్ల ఏదైతే తప్పులు చేశాడో ఆ తప్పులు రేవంత్ రెడ్డి గారు చేయకూడదని మాదిగ జాతి తరఫున, ఎంఆర్పీఎస్ ఉద్యమం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కేసీఆర్ చేసిన తప్పులను సరిదిద్దుతూ, కేసీఆర్ చేసిన తప్పులను ప్రక్షాళన చేస్తూ మాదిగ జాతికి అన్ని రంగాల్లో సముచిత స్థానం ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా మొదటిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యా మండలి ఉన్నది. ఉన్నత విద్యా మండలి చైర్మన్ గా ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి మొదలుకుంటే తెలంగాణ రాష్ట్రం వరకు ఇప్పటి వరకు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రొఫెసర్లను ఏనాడు చైర్మన్ పదవి ఇవ్వలేదు. ఇప్పటి వరకు చైర్మన్ పదవుల్లో ఓసీలు చేశారు, బీసీలు చేశారు, ఎస్సీలో మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా చైర్మన్ పదవులు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మాదిగలకు అవకాశం రాలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని ఉన్నత విద్యా మండలి చైర్మన్ గా మాదిగ బిడ్డను నియమించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో 10 యూనివర్సిటీలు ఉన్నాయి. 10 యూనివర్సిటీలో జనాభా ప్రాతిపదికన సామాజిక న్యాయాన్ని అమలు చేస్తూ రెండు యూనివర్సిటీలకు మాదిగ ప్రొఫెసర్లను వైస్ ఛాన్సలర్ గా నియమించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్రధానంగా ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, అలాగే జేఎన్టీ యూనివర్సిటీ కావచ్చు, ఇలాంటి యూనివర్సిటీలో మాదిగ బిడ్డలకు ఇప్పటివరకు అవకాశాలు రాలేదు. మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రొఫెసర్లకు ఇద్దరికి వైస్ ఛాన్సలర్ పదవులు ఇచ్చి సముచిత స్థానం, సముచిత గౌరవం ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అతి త్వరలో టీఎస్పీఎస్సీని ఏర్పాటు చేయబోతున్నది. టీఎస్పీఎస్సీ చైర్మన్ మరియు సభ్యుల నియామకం చేయబోతున్నది. మరి టీఎస్పీఎస్సీ చైర్మన్ గా అలాగే సభ్యులను నియామకం చేయబోతున్న సందర్భంలో మాదిగ బిడ్డలను కూడా మీరు పరిగణన తీసుకోవాలి. మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను టీఎస్పీఎస్సీలో తీసుకోవాలని, మాదిగల సముచిత ప్రాతినిధ్యం ఇవ్వాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. టీఎస్పీఎస్సీలో మాదిగల సముచిత స్థానం ఇవ్వండి, ఉన్నత విద్యామండలిలో సముచిత స్థానం ఇవ్వండి, అలాగే వైస్ ఛాన్సలర్ నియామకాలు సముచిత స్థానం ఇవ్వండి, యూనివర్సిటీ రిజిస్ట్రార్లో సముచిత స్థానం ఇవ్వండి, అలాగే సెట్స్ కన్వీనర్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశ పరీక్షలకు సంబంధించినటువంటి లాసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, ఎడ్సెట్ కావచ్చు, ఎంసెట్ కావచ్చు, ఇంకా ఇతరత్ర సంబంధించినటువంటి సెస్ కన్వీనర్ల నియామకాల్లో కూడా మాదిగ బిడ్డలకు తగిన ప్రాతినిధ్యం, జనాభా ప్రాతిపదికన సముచిత స్థానం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఎప్పుడైనా సరే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మాదిగ సమాజం తమ జనాభా నిష్పత్తికి అనుగుణంగానే వాటా అడుగుతున్నది తప్ప జనాభా నిష్పత్తి కంటే ఏనాడు ఎక్కువ వాటా అడిగిన సందర్భాలు లేవు. ఉన్నత విద్యారంగంలో మొదటి నుండి మేము అన్యాయానికి గురవుతున్నాం, అణచివేతకు గురవుతున్నాం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ విషయంలో పునరాలోచన చేసి అన్ని రంగాల్లో, ముఖ్యంగా విద్యారంగంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో మాదిగ బిడ్డలకు సముచిత స్థానం ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మా జనాభా ప్రాతిపదిక రావాల్సిన అవకాశాలను అడుగుతున్నాం తప్పితే వేరే కాదనే విషయం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం స్పష్టంగా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో మాదిగలకు ఉన్నత విద్యారంగంలో కేసీఆర్ చేసిన తప్పులను సరిదిద్దాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉంది. రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామిక స్ఫూర్తితోని, సామాజిక న్యాయ దృక్పథంతోని, అలాగే ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని తన పరిపాలన కొనసాగిస్తానని ముందుకు వచ్చి రావడం జరిగింది. అది నిజంగా ఆచరణలో నిరూపించాల్సిన సమయ సందర్భం వచ్చింది. అది ముఖ్యంగా ముందుగా మాదిగల విషయంలో పాటించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. మాదిగ సమాజం తరఫున గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఎంఆర్పీఎస్ పెడుతున్నటువంటి ఈ ప్రతిపాదనలను, ఎంఆర్పీఎస్, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ పెడుతున్నటువంటి ఈ డిమాండ్లను సహృదయంతో, ప్రజాస్వామిక స్ఫూర్తితోని ఆలోచించి దీని మీద తగు నిర్ణయం తీసుకొని మాదిగ జాతికి తగు న్యాయం చేస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని మాదిగ జాతి విశ్వసిస్తున్నది, నమ్ముతున్నది. ఆ విధంగా వెంటనే నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఒకవేళ మీరు గనక నిర్ణయాలు తీసుకోకుండా గత కేసీఆర్ లాగానే మాదిగ జాతిని మూర్ఖత్వంతో అణిచివేయాలనే ప్రయత్నాలు చేస్తే మాదిగ బిడ్డలు ఉద్యమ బాట పట్టడానికి కూడా వెనుకాడరని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఉన్నత విద్యారంగంలో, టీఎస్పీఎస్సీలో, వైస్ ఛాన్సలర్ పదవుల నియామకాల్లో, అలాగే రిజిస్ట్రార్ పదవుల్లో, అలాగే సెర్చ్ కన్వీనర్లో, ఉన్నత విద్యారంగానికి సంబంధించినటువంటి అన్ని పదవుల్లో మాదిగలకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మాదిగ సామాజిక వర్గంలో పరిపాలన అనుభవం కలిగిన వాళ్ళు, సాంకేతిక అవగాహన కలిగిన వాళ్ళు, ఎన్నో సమస్యలను అవలీలగా పరిష్కరించగలిగే సమర్థత కలిగిన వాళ్ళు, అలాగే ఎంతో మేధస్సు ఉన్న వాళ్ళు, విద్యారంగాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి కావాల్సిన అనేక లక్షణాలు ఉన్న వాళ్ళు అనేక మంది మాదిగ సామాజిక వర్గాల్లో ఉన్నారు. అలాంటి ప్రొఫెసర్లను మీరు గుర్తించండి, వాళ్ళని గౌరవించండి, సముచిత స్థానం ఇచ్చి ఈ మాదిగ ప్రజల పక్షాన తెలంగాణ ప్రభుత్వం ఉందని చాటుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.